మద్దతుగా గౌరవ వైఎస్ఆర్సీపీ నాయకులు, ప్రజలు స్వచ్ఛందంగా పార్టీలకు అతీతంగా తరలి వచ్చి వాళ్ళ నిరసన తెలియజేశారు. గౌరవ పెద్దలు రమేష్ రెడ్డి అన్న గారు, గౌరవ మున్సిపల్ చైర్మన్, కౌన్సిలర్లు, ఎంపీపీలు, జెడ్పీటీసీలు, సర్పంచులు, ప్రజాప్రతినిధులు, కౌన్సిలర్లు, మిగిలిన అందరూ ప్రజాప్రతినిధులు, వైఎస్ఆర్సీపీ నాయకులు అందరూ కూడా వాళ్ళకు తోడుగా ప్రజలు అందరూ కూడా వచ్చి స్వచ్ఛందంగా నిరసన తెలియజేసి ఏర్పడిన జిల్లాను అన్యాయం చేయకండి, ఏర్పడిన జిల్లాను అలాగే కొనసాగించండి, దేశవ్యాప్తంగా శతాబ్దాలు, దశాబ్దాలు కాదు శతాబ్దాలుగా ఏర్పడిన ఏ జిల్లాను కూడా రద్దు చేయలేదు గతంలో. చరిత్రలో ఎవరన్నా అనుకుంటే ఏ జిల్లా కేంద్రం రద్దు అయిందంటే రాయచోటి అని చెప్పుకునే విధంగా అవమానకరంగా మమ్మల్ని చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాక ఎన్నికలు 2 రోజుల ముందర ఇదే ప్లేస్లో, ఇదే సర్కిల్లో నిలబడి, ఇదే బంగ్లా సర్కిల్లో ఇప్పుడు నేను మాట్లాడుతున్న చోటే నిలబడి, తమ్ముళ్ళు నమ్మద్దండి ఎవరి మాట, నేను జిల్లా కేంద్రం కొనసాగిస్తున్నాను, మా వాడికి ఓటేయండి అని చెప్పాడు. పక్కనున్న అభ్యర్థి రెండు చేతులు ఎత్తి తప్పట్లు కొడుతున్నాడు. అందరం చూస్తున్నాం వీడియో. మరి ఈరోజు ఏమైంది? ఒక ముఖ్యమంత్రిగా నీ మాట ఎందుకు నిలబెట్టుకోలేకపోతున్నావు? ఏర్పడిన జిల్లా కేంద్రాన్ని, వెనుకబడిన ప్రాంత ప్రతిపాదికగా ఏర్పడిన జిల్లా కేంద్రాన్ని ఈరోజు మా కళ్ళ ముందర మా ఆవేదన వెలిబుచ్చుతుంటే కనీసం దాన్ని గమనించుకోకుండా, కనీసం దాన్ని దృష్టిలో పెట్టుకోకుండా, మా మనోవేదన వినకుండా, ప్రొసీజర్ ఫాలో కాకుండా నవంబర్ 26న ఒక జీవో ఏదైతే ఇచ్చారో జిల్లాల ప్రతిపాదికగా ఒంటిమిట్ట సిద్ధవటం మీ ఆలోచన చెప్పండి, మదనపల్లి జిల్లా ఏర్పాటు చేస్తున్నాం మీ వ్యూస్ చెప్పండి అని ఒక జీవో ఇచ్చారు. మళ్ళీ నిన్న ఒక నోటిఫికేషన్ జీవో మళ్ళీ ఇచ్చారు, రాయచోటిని తిరిగి మదనపల్లి కలుపుతున్నామని. మరి ఆ రోజు నోటిఫికేషన్లో చట్టబద్ధంగా రాయచోటి వాళ్ళు మీ అభిప్రాయాలు ఏంటి అని ఎందుకు అడగలేదు? మా మనోవేదన తెలియజేయడానికి ఎందుకు అవకాశం లేదు? నియంకృత దేశాలలో కూడా ఒక మనిషిని ఉరితీసేటప్పుడు నీ ఆఖరి కోరిక, చివరి కోరిక ఏంటి అంటారు. అటువంటి మాట కూడా మాట్లాడకుండా మమ్మల్ని ఊరేసి నిర్దాక్షిణ్యంగా హత్య చేయడం ఎంతవరకు సమంజసం? ఈరోజు మా కళ్ళ ముందర డిసెంబర్ 29న, డిసెంబర్ 29, 2025న మాకు బ్లాక్ డే కింద వచ్చింది. ప్రతి సంవత్సరం ఇది మాకు బ్లాక్ డేనే. ఆ రోజున మమ్మల్ని గుండె చీల్చి మమ్మల్ని వెన్నుపోటు పొడిచిన దినంగా రాయచోటి వాళ్ళం భావిస్తాం. ఎందుకు ఇంత మోసం చేశారు? భవిష్యత్తు తరాలు ఎంత నష్టపోతాయి? ఈరోజు కలెక్టర్ కార్యాలయం, జేసీ కార్యాలయం, ఎస్పీ కార్యాలయం, 65 నుంచి 70 జిల్లా కేంద్రాలు ప్రభుత్వానికి భారం పడకుండా ప్రభుత్వ ఆఫీసులను అడ్జస్ట్ చేసి సాధారణమైనటువంటి ఖర్చుతో నడుపుతున్న ఏర్పడిన 13 జిల్లాలలో నెంబర్ 1గా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇక్కడ వచ్చింది అని కూడా అందరూ చెప్పారు. ఇటువంటి పరిస్థితులలో ఎందుకు ఇక్కడ రద్దు చేస్తున్నావు? ఏ అజెండా పెట్టుకున్నావు? మరి చాలామంది పెద్దలు ఇక్కడ స్వయాన మంత్రిగా ఉన్నాడు, క్యాబినెట్ మంత్రిగా ఉన్నాడు, క్యాబినెట్ సమావేశంలో పాల్గొన్నాడు. క్యాబినెట్ సమావేశంలో తన ముందర ఇది విచ్ఛిన్నం చేస్తున్నామని చెప్తుంటే కూడా అక్కడ ఏమి మాట్లాడకుండా బయటకు వచ్చి షో చేశారు. ఇదే వ్యక్తిత్వం.
ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు తండ్రి చనిపోయి నేను బాధలో ఉన్నాను, నాకు తోడుండే వాళ్ళు ఉండండి, లేకపోతే ప్రజల దగ్గరికి వెళ్తాను అంటే లేదు, రాయచోటి ప్రజలంతా జగన్తో ఉండు అని నన్ను కోరినారని చెప్పి నేను స్వచ్ఛందంగా రాజీనామా చేసి వచ్చాను. మరి ఈరోజు ప్రజలందరూ కోరుకుంటున్నారు జిల్లా కేంద్రం కొనసాగించాలని. నువ్వు చిత్తశుద్ధి ఉంటే, నీకు రాజకీయంగా కానీ రాయచోటి ప్రజలపైన ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా నువ్వు మంత్రి పదవికి కాదు ఎమ్మెల్యేకి రాజీనామా చేయి, నేను మాటిస్తున్నా. ఇది యథాతథంగా జిల్లా కొనసాగిస్తే నేను రాజకీయాల నుంచి స్వచ్ఛందంగా వైదొలుగుతా. లేదు నువ్వు రాజీనామా చేసి వస్తే నేను పోటీ చేయను. ఇంతకన్నా మేము ఏం చెప్పాలి చెప్పండి? మాకే రాజకీయ అజెండా లేదు. రేపు నూతన సంవత్సర వేడుకలు కూడా ఈ బాధాతప్త హృదయంతో 5 లక్షల మంది వాళ్ళ ఆవేదన వెలిబుచ్చుతున్నారు కాబట్టి వేడుకలకు దూరంగా ఉందని నిర్ణయించినాం. ఈ రోజు మా వాళ్ళంతా అన్న ఇంత పెద్ద ఎత్తున వస్తున్నాం, బంద్ పాటిస్తామంటే వద్దు, రేపు జనవరి 1 వ్యాపారస్తులు దెబ్బతింటారు. అటువంటి గుణం ఉన్నటువంటి వాళ్ళం. మాకు రాజకీయ అజెండా లేదు. కేవలం ఈ ప్రాంత యొక్క సెంటిమెంట్, ఈ ప్రాంత ప్రజలు కోరుకుండేది లేక లేక అవకాశం వచ్చిన దాన్ని నిర్వీర్యం చేయొద్దు అని చెప్పి మేము అడుగుతున్నాం. ఎందుకు కక్ష? ఈరోజు ఎంత మనోవేదనకు గురవుతారో చెప్పండి. ప్రజలు ఏ రకంగా బాధపడుతున్నారు? అందరూ రోడ్లపైకి రాలేకపోయిండొచ్చు, కానీ లోపల ఎంత మనోవేదన చెందుతున్నారు. తగిన సమయంలో గుణపాఠం చెప్తారు. నీకు ఒక మంచి అవకాశం, నువ్వు ప్రజల కోసం రాజీనామా చేసి వస్తే ప్రజలు నిన్ను ఆదరిస్తారు, గుర్తు కూడా పెట్టుకుంటారు, ప్రభుత్వం పైన ఒత్తిడి పెరుగుతుంది. అంతేగాని సోషల్ మీడియాలో ఎవరో పోస్టులు పెడుతున్నారని పిల్లల్ని బెదిరించేది, వాళ్ళంతా తేలుస్తామని నలుగురు గుండాగాలను చెంచాగాలను చేస్తే ఎవడు భయపడేవాడు లేడు. తిరగబడితే దేనికైనా ఇస్తాం. ఓపికతో, సంయమనంతో ఉన్నటువంటిది, ప్రజాస్వామ్య స్ఫూర్తితో, ప్రజాస్వామ్య గర్వంతో మమ్మల్ని నువ్వు పోసనీకే అని తిట్టావు, ఏంటి అంటూ విచక్షణ కోల్పోయి నీ ఇష్టానుసారం నీ నోరు పారేసుకున్నావు. నేను ఏ రోజు కూడా పల్లెత్తి మాట అనలేదు. కారణం, నాకు ఈ వ్యవస్థ పైన గౌరవం ఉంది. ఇక్కడ ప్రజల కోసం పనిచేశాను. నేను కష్టపడి ఇంత భౌగోళికంగా ఇన్ని రకాల ఇది ఉన్నా కూడా ఒక జిల్లా కేంద్రాన్ని ఏర్పాటు చేశాను. ఏర్పాటు చేసిన దాన్ని నువ్వు కాపాడుకోలేక అవి నిశ్చయం చేసి విమర్శిస్తున్నావు. కనీసం నన్ను విమర్శించినా పర్వాలేదు, నువ్వు ఈ జిల్లాను కాపాడుకుంటావు అనుకున్నా. ఓడిపోయిన రోజున గంటలోనే, గంట వ్యవధిలోనే ఓడిపోయి బయటకు వచ్చి ఎంత గర్వకారణంగా ఉంది, 6 నియోజకవర్గాల కౌంటింగ్ ఇక్కడ వచ్చింది, జిల్లా యంత్రాంగం అంతా ఇక్కడ ఉందని గర్వపడిన వాడిని ఓడిపోయినటువంటి ఒక గంటలోనే. అటువంటి నేచర్ నాది. నేను ఇంతకన్నా త్యాగం ఏం చేసుకోలేను, ఏమైనా త్యాగానికి సిద్ధపడుతున్నా. నీకు ఏమై ఈ రాష్ట్ర జిల్లా నిలబడుతుంది, నువ్వు చచ్చిపోవడం కూడా రెడీ నేను. ఇటువంటి పరిస్థితులలో ఇంత బాధ్యతగా మేముంటే విచక్షణ కోల్పోయి ఇష్టానుసారం భాష అన్నది ఇది లేకుండా ఓ పక్కన గౌరవ రాజగోపాల్ రెడ్డి గారిని తిడుతీవి, మరొక పక్కన పాల్గొన రాయణ గారిని తిడుతీవి, మోహన్ రెడ్డి గారిని తిడుతీవి, బతుకున్నప్పుడు నారాయణ రెడ్డి గారిని తిడుతీవి, రమేష్ రెడ్డి గారిని తిడుతీవి, అందరినీ ఇష్టానుసారం నోరు పారేసుకున్నావు.
ఎందుకున్నా మీరు ఊరికే వాడికి మానవారిగా ఉంటుంది పోండి.
ఇదెక్కడ గొడవ? ఎందుకు విచక్షణ నీకు అంత ఇది? ధైర్యం ఉంటే పోరాడు, తెచ్చినటువంటివి కాపాడు. ఎన్నో రకాలు డెవలప్ చేశాం, స్టేడియం అంట, పార్కులు అంట, శిల్పారామం అంట, ఇవన్నీ ఎన్నో ఉన్నాయి. ఇవన్నీ చేయకుండా మనం కొత్తగా మెడికల్ కాలేజ్ ఇస్తాడంట అంటే ఉన్న మెడికల్ కాలేజ్ మదనపల్లి ప్రైవేట్ పరం చేస్తున్నాం.
ఇటువంటి పరిస్థితుల్లో మాకేమిస్తాం? చంద్రబాబు నాయుడు గారి మాటలు గతంలో అమరావతి రాజధాని డిక్లేర్ చేస్తున్నా ప్రతి ఒక్క పట్టణానికి ఒక ఎయిర్పోర్ట్ అన్నాడు, మాట మర్చిపోయినాడు. ఆయన మాటలు నమ్మితే ప్రజలు అధోగతి పాలవుతారు. ఇక్కడి నుంచే నిర్దాక్షిణ్యంగా మాట ఇచ్చి తప్పావు కాబట్టి నేను ఒకటే అడుగుతున్నా, ప్రజల మనోభావాలకు అనుగుణంగా నువ్వు ప్రొసీజర్ ఫాలో కాకుండా నిర్ణయం తీసుకున్నారు కాబట్టి దాన్ని వెనక్కి తీసుకొని మా అభిప్రాయాలు సేకరించండి. అయ్యా రాయచోటి వాళ్ళు మీ జిల్లా కేంద్రం ఎత్తేయాలనుకుంటున్నాం, మీరు ఎక్కడ కలుస్తారు, మీ అభిప్రాయాలు ఏంటి అని 30 రోజులు ఏదైతే గైడ్ లైన్స్ ఉంటాయో అవకాశం మాకు కల్పించాలని చెప్తున్నా. ఇక్కడ మేము ఎంత ఘోష ఎంత ఆవేదన వ్యక్తం చేసినా మా మాట వినలేదు కాబట్టి న్యాయ పోరాటానికి కూడా సిద్ధమైనా. ఈరోజు కేసు కూడా పిల్ ఫైల్ చేస్తున్నాం. మాకు ప్రొసీజర్ ఫాలో కాలేదు, దయవుంచి న్యాయమూర్తులన్నా మమ్మల్ని న్యాయం చేయండి. ఈ ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రభుత్వాలు నియంత్రితంగా వ్యవహరించినప్పుడు న్యాయస్థానాలు దిక్కంటారు. ఆ న్యాయస్థానాలను కూడా ఆశ్రయిస్తున్నాం, ఈరోజు ఫైల్ చేస్తున్నాం. న్యాయస్థానాలలో మాకు న్యాయం జరుగుతుందన్న ఆలోచన ఉంది. మాకు అజెండా కాదు ముఖ్యం. ఈ ప్రాంతంని, ఈ ఏరియాని ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు మనస్ఫూర్తిగా స్టడీ చేసి జిల్లా కేంద్రం ఏర్పాటు చేశారో దాన్ని కొనసాగించాలి. తెచ్చిన దాన్ని, తీసుకొచ్చిన దాన్ని, ఏర్పాటైన దాన్ని, అన్ని రకాల అభివృద్ధి చెంది స్టాండ్ అయిన దాన్ని ఈరోజు తీసేయడం, మీరు కాపాడుకోలేకపోవడం దుర్మార్గం అని చెప్పి తెలియజేస్తున్నా. ఈ రోజు ప్రజల యొక్క మనోవేదనను విని మీరు గ్రహిస్తారు అని చెప్పి ఇందుకు నిరసనంగా ప్రజలకు మద్దతుగా రేపు నూతన సంవత్సర వేడుకల్లో కూడా మేము దూరంగా ఉండబోతున్నాం.
నెక్స్ట్ కార్యాచరణ ఏమైనా ఉందా? ఇంతేనా?
గెజిట్ ఫైనల్ కాదు, దాంట్లో ప్రొసీజర్ ఫాలో కాలేదు కాబట్టి న్యాయపరంగా మీరు కూడా చూసింటారు. ఆ రెండు జీవోలు నేను మీడియాలో చూపించి మాట్లాడాను. GO number 1500, GO number 1501. ఆ రెండు జీవోలు నవంబర్ 26 ఇచ్చారు. మళ్ళా నిన్న ఇంకొక జీవో ఇచ్చి దాంట్లో ఆ జీవోలలో ఎక్కడ రాయచోటిని గురించి మెన్షన్ చేయకుండా ఈరోజు దాన్ని ఇది చేస్తున్నారు. ఆ కాపీలు కూడా మీకు చూపిస్తున్నా. ఎంత నిర్దాక్షిణ్యం అంటే ఈరోజు ఆ రోజు 22న ఏప్రిల్ 4న జిల్లాలు ఏవేవి ఏర్పడ్డాయో అని గౌరవ సాయిప్రసాద్ గారు ఆయన చీఫ్ సెక్రటరీగా ఉండి అప్పుడు ఇచ్చినటువంటి ఆర్డర్. మరి ఈరోజు అదే దుర్మార్గంగా ఈ జిల్లా ఉండదు, ఈ జిల్లాను తీసేస్తున్నామని చెప్పి మాకు ఎటువంటి టైం ఇవ్వకుండా తీసేస్తున్నామని చెప్పి అదే సాయిప్రసాద్ గారు మళ్ళీ ఆయనే జీవో ఇస్తాడు. అంటే ఇది ఇస్తానే ఫైనల్ అయినట్టు కాదు, ప్రభుత్వ నిర్ణయం ఉంటుంది. ఎందుకనంటే అన్నమయ్య రాయచూరు హెడ్ క్వార్టర్స్గా ప్రెసిడెన్షియల్ ఆర్డర్ కూడా వచ్చింది కాబట్టి అన్ని చట్టబద్ధతలు ఉన్నాయి. కోర్టులు ఏర్పాటు చేసుకునే సమయాలలో ఇప్పుడు విడదీస్తున్నారు. న్యాయస్థానం ప్రజాస్వామ్యంలో పోరాడతాం, ప్రజలు మా విన్నపాన్ని వినిపిస్తాం. ఈ ప్రభుత్వం నియంత్రితంగా వ్యవహరిస్తే మాకు దారి న్యాయస్థానాలు, న్యాయస్థానంలో న్యాయం జరుగుతుందని భావిస్తున్నాం. సోదరులు కార్యాచరణ ఏంటి అన్నారు. మేము జేఏసీ సభ్యులు అందరితో కూడా మాట్లాడినాం. ఎవరెవరు భావాలు వ్యక్తపరుస్తున్నారు. ఏ రకంగా ఈ నిజాయితీ జిల్లా హెడ్ క్వార్టర్స్ గురించి మేము తీసుకొచ్చాం, ఆ రోజు నిలబెట్టాం, ఈరోజు పోగొట్టారు. మీరు ముందుకు వచ్చినా మీ వెనక నడుస్తాం, లేదు మీరు ఎవరు ఏ కార్యాచరణ ఫిక్స్ చేసినా మేము వాళ్ళ వెనక నడుస్తూ శాశ్వతంగా దీనికోసం పోరాడుతూనే ఉంటామని చెప్పి తెలియజేస్తాం.